హాయ్ అండి, welcome to Allagadda Mahi Vlogs. నేనండి మీ చేపలక్కనే. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఏం ఏం తీసుకుంటా తీయాలి.
మీ సపోర్ట్ మాకు ఎప్పటికీ ఇలాగే ఉండాలని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ అండి షేర్ చేయండి, ప్లీజ్ అండి మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. మన వీడియోలకి అయితే వెళ్దాం రండి.
యాడికి చేపలక్క ప్రయాణం అవుతున్నావు? యాడికి పూలు గీలు పెట్టి జడగిడేసినవి బాగా తయారైనవే.
నేనా ఆలగడ్డకి
ఆ, ఎందుకు
ఎందుకు
దేనికి పోతున్నావు? ఎట్టు లేకుండా పోతున్నావే,
అసలు ఎట్టుగా టైం కాదు ఇది,
ఎట్టు లేకుండా టైం పోతున్నావు నువ్వు. ఆలగడ్డకి ఎందుకు పోతున్నావు చేపలక్క?
టైం పని పన్నెండు టైం.
అందుకే ఎట్టు లేని టైం పోతున్నావే, ఎందుకు పోతున్నావు చేపలక్క?
చూడండి ఫ్రెండ్స్, ఇలా డౌట్ అయితే నేనైతే క్లియర్ చేయాలా చేయాలా వద్దా
క్లియర్ చేయాలి నువ్వు.
చెప్పండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇప్పుడు రెడీ అవుతున్నానంటే ఎందుకు పన్నెండుకి రెడీ అవుతున్నా అంటే మా ఆలగడ్డ వెలగల ఒకటి రెండు అట్ట ఎట్టైనా అవుతుంది,
మే అంత టైం కాదు మే, అర్ధగంట టైం వేస్తుంది.
అర్ధగంట అయితే బస్సు ఈడ రావు బస్సులు మన అన్నారం మెట్ట మీద
అబ్బా
నువ్వు ఫోన్ చేసి నాగేంద్ర నాతో బయటకు పిలిపి
ఆడికి రా బా, నువ్వు ఆడికి రా బావా, ఆడికి వచ్చే చేపల కూర ఇచ్చి ఇచ్చి పంపించారు.
బొట్టు పెట్టుకో.
మేమా మేము వస్తాం.
శీలమ్మ వన్ టూ
నేనే
మా చేపలక్క మాకు అందరికి ఈరోజు అవి చెప్పలే, నేనే చెప్ప నేనే చెప్పాల్సి వచ్చింది, నేనే చెప్పాల్సి వచ్చిందే.
త్రీ
చేపలక్క చెప్పుకోకుండా సస్పెన్స్లో పెట్టేసిందే.
సస్పెన్స్లో పెట్టినా ఫ్రెండ్స్. మీకైతే ఆలగడ్డకి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తాను నేను ఎక్కడికి వెళ్ళేది మీకు.
కానీ చేపలక్క నువ్వే సస్పెన్స్లో పెడితివి.
ఎప్పుడు కట్టుకుని చీర ఎప్పుడు కట్టుకుంటుంటది.
ఒరే నువ్వు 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 మాట్లాడు, నువ్వు మాట్లాడు, నీ మాట పడి దాంట్లో.
చూడండి ఫ్రెండ్స్, మా అబ్బాయి చూడండి అంటున్నాడు, మా అమ్మ ఎప్పుడు కట్టుకునే చీరలే కట్టుకుంటూనే ఉంటుంది. సినిమా
చేపలక్క ఏ చీర కట్టుకున్నా బాగుంటుందంట, సూపర్ భలే ఉంటదంట. ఏందో మళ్ళీ ఈరోజు చేపలక్క ఎప్పుడు కట్టే చీరే కడుతుంది, వేరే చీర కట్టచ్చు కదా.
నా కాడ ఉండేది ఈ చీరలే, ఈ చీరల గురించి యా చీరలు లేవు.
పట్టు చీరలు లేవు.
అందుకని యాన్స్ వచ్చి పట్టు చీరలు వాడవే చీపి అన్నీ అన్ని ఇలాంటి చీరలే ఉండేది. చూడండి ఫ్రెండ్స్, నాకైతే అన్ని ఇలాంటి చీరలే ఉండేవి.
ఏ చేపలక్క ఎటువంటి చీర కట్టుకున్నా సూపర్గా ఉంటది.
కానీ ఏనా చూడండి ఫ్రెండ్స్, మంచి గల్ల సొక్క అయితే వేసిండు, సూపర్గా రెడీ అవుతుంది. నేనా ఏమిటిదా అనేది అయితే మీకైతే మనం ఆలగడ్డకి వెళ్ళిన తర్వాత అయితే చూపిస్తా చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. మా ఈ మా అబ్బాయి అయితే ఎక్కువ శాతం అయితే కనపడడు వీడియోలలో. ఈడేందో బొల్ల రెడీ అవుతాడు తెల్ల సొక్కేసుకొని. ఎవరా చాలా ఏదో పైలట్ సొక్క ఆర్డర్ చేసినావు, సేమ్ పైలట్ సొక్కలాగా ఉందిరా.
ఫ్యాషన్
చూడండి ఫ్రెండ్స్, పైలట్ పైలట్ సొక్క రెడీ బాగా
హైలైట్స్ అక్క ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే మొత్తానికి అయితే మేమైతే రెడీ అయ్యామండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అయితే మీకైతే చెప్తాను మన వీడియోలో. రండి వెళ్దాం, మన ఆలగడ్డకైతే వెళ్తున్నాము.
ఆలగడ్డ పోయి ఆలగడ్డ పోయిన తర్వాత సుద్దురు
సినిమా చూనీకి.
దా
ఎవడే కానీ వాకిలి వేయకండి, అట్నే వెళ్ళిపోండి.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే పుష్ప పుష్పరాజ్ ఎవరు తగ్గేదే లేదు సినిమాకైతే వచ్చాము. పుష్ప టూకి అయితే వచ్చాము ఫ్రెండ్స్. మనమైతే చూడండి మూవీ అయితే లోపలైతే ఆడుతుంది. మనం ఆ మూవీ ఆ మూవీ ఇడిచిన తర్వాత మనమైతే వెళ్తాము. ముందుగా అలాగనే వచ్చాము, ఎందుకంటే టికెట్లు తీసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి. పుష్ప అంటే మేము మా మా ఇంట్లో అందరు పుష్ప ఫ్యా పుష్ప ఫ్యాన్స్ అండి ఉండేది. అందుకు కాబట్టి ఆ మొత్తం అయితే సినిమా సినిమాకి తెచ్చాము ఈరోజు సండే కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, చూడండి వాల్ పేపర్ చూడండి ఎలా కనిపి ఎలా కనిపించారో చూడండి. చాలా బాగుందంట సినిమా, అందుకే మేమైతే వచ్చాము చూడడానికి. చూసి వచ్చిన తర్వాత సినిమా ఎలా ఉందా అని అయితే మీకైతే చెప్తాను ఒకసారి.
బాగుంది.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే పుష్పరాజ్ పుష్పరాజ్ సినిమాకి అయితే వచ్చాము. పుష్ప టూకి అయితే వచ్చాము. చూడండి ఎలా ఉందో.
పుష్ప రాజా పుష్ప
పుష్పరాజు కాదు, పుష్పరాజ్ తగ్గేది లేదు అనేసి అది. చూడండి పుష్ప టూకి అయితే వచ్చాము, ఫ్యామిలీ మొత్తం వచ్చాము. చూడండి మా చెల్లెలు వాళ్ళు, మా చెల్లెల పిల్లలు, మేము అందరం అయితే వచ్చాము సినిమాకి. చూడండి మా ఆయన అయితే టికెట్ తేడానికి వెళ్ళాడు. ఇక్కడ చూడండి చూడండి ఎలా ఉందో.
అక్కడ వేయండి ఫ్రెండ్స్, ఓడిగో ఫ్రెండ్స్. ఆడ
చూడండి ఫ్రెండ్స్, మనమైతే సినిమా ఇప్పుడు పోలే, అప్పుడే ఓపెనింగ్ చేసినట్టుంటారు తాగడానికి. తాగొచ్చుమే.
ఎత్తుపోయి
చూడండి ఫ్రెండ్స్, సినిమాకి అయితే వచ్చాము. సినిమా ఎలా ఉందో అని అయితే మీకైతే చెప్తాను, చూసేయండి.
ఏంది నా మళ్ళీ ఎన్నికొచ్చినావు?
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడైతే సినిమా అయితే వదిలారు. ఇప్పుడైతే మేమైతే వెళ్తాం బయటికి లోపలికి. సో అయితే వదిలారు. మేమైతే నెక్స్ట్ మేమైతే వెళ్తాము లోపలికి. వెళ్ళిన తర్వాత లోపల ఒకసారి హాల్ అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. అంతా అల్లు అర్జున్ ఫ్యాన్సే, అస్సలు లేడీస్ అనే మాట లేదు ఫ్రెండ్స్. వెనకలు వస్తున్నారు ఎవరు అక్కడ ఎక్కడనో ఇద్దరు ముగ్గురు. చూడండి ఫ్రెండ్స్, సినిమా హాల్ అయితే వచ్చి కూర్చొని ఉన్నాను. చూడండి మా చెల్లెలు, పక్కన మా ఆయన, వినయ్య, మా బావ, మా చెల్లెలు, మేము అందరం అయితే సినిమా హాల్ అయితే కూర్చొని ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉన్నామో.
రెండు ఆట పడింది. ఐదు ఇది ఎప్పుడు పడింది? తులా పడలే.
ఇక్కడ చూడండి అత్తాలుడు భలే వ్యవహారం చేస్తున్నారు.
పడింది. అప్పుడు తక్కువ చేపలు.
చూడండి ఫ్రెండ్స్, హాల్ మా ఆలగడ్డ హాల్ ఇలా ఉంటుంది. చూడండి అంతా మా వాళ్ళైతే వచ్చారు. మా పెద్దమ్మ కూడా వచ్చింది మాతో పాటు సినిమాకి.
చూడండి హాల్, సినిమా హాల్, హాల్కి అయితే వచ్చాము. పుష్ప టూ సినిమాకి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, మనమైతే వచ్చేసి పుష్ప సినిమాకి అయితే పోయి చూసి వచ్చాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉందండి పుష్ప టూ సినిమా. నేను నాకైతే మళ్ళా ఇంకొకసారి కూడా పోవాలనిపిస్తుంది. ఇది నిన్న మొన్న చేపలు పడిన డబ్బులు అయితే ఈరోజు ఫినిష్ అయిపోయినాయి ఫ్రెండ్స్, ఏం లేవుగా. చూడండి ఫ్రెండ్స్, మా సైడ్ అయితే మూడు వందల టికెట్, మీ సైడ్ ఎంత ఉందో మనకైతే కొంచెం కామెంట్లు అయితే పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే మనం సినిమాకి వెళ్ళి నేనైతే ఇవైతే తెచ్చుకున్నాను. ఇవి ఏమేమిటంటే ఒకటి కాకరకాయలు గిరుకున్న షా ఒక శాఖ ఒకటి తీసుకున్నాను. శాఖలు అయితే రెండు మూడు తీసుకున్నా. చూడండి, శాఖలు అయితే బొత్తిగా లేవు, ఇంట్లో కూరగాయలు కట్ చేసుకోవడానికి అయితే లేవు అండి బొత్తిగా. అందుకు నేనైతే నేనైతే చిన్న చిన్న శాఖలు అయితే తీసుకున్నాను, చాలా పెద్దటి అయితే తీసుకోలేదు. రెండు గంటలు కూడా తీసుకున్నాను. ఒకటి బొక్కల గంట, ఒకటి శలాకు. మా సైడ్ శలాకు చూడండి ఎలా ఉందో, దబ్బైంది. మామూలుగా అయితే జంపుకుంటాయి కదా, నేనైతే దబ్బ ఉన్నది, ఎడల్పు ఉన్నది, రౌండ్ రౌండ్ ఫేస్ కూడా అయితే తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో చూడండి. ఇంకా మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుంటాను ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మేము ముందుంటానండి. Okay, bye friends.
ఏమక్కలు.